SHOaptv ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నిత్యం మనం పేపర్లలో, టీవీల్లో గమనిస్తూనే ఉన్నాం. షేర్ మార్కెట్ కొత్త శిఖరాలకు చేరింది, షేర్ మార్కెట్ కుప్పగూలింది, మదుపరులు లాభాలు బాగా గడించారు, మదుపరుల ఆస్తి ఆవిరైపోయింది. ఇలాంటి తరచుగా ఇలాంటి షేర్ మార్కెట్ గురించి మనం తరచుగా వింటూనే ఉన్నాం. అసలు ఈ షేర్ మార్కెట్ అంటే ఏంటి, స్టాక్స్ అంటే ఏంటి, మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, ఇలాంటి పలు అంశాలపై మనలో చాలామందికి అవగాహన లోపం ఉంది. అట్ the same time అపోహలు కూడా చాలా ఉన్నాయి. సో వీటన్నిటి గురించి మనకి అవగాహన కలిగించడానికి లేదా మనకున్న అపోహలు తొలగించడానికి ఈరోజు మనతో ఉన్నారు జి సతీష్ గారు. నమస్తే సతీష్ గారు.
నమస్తే ధనంజయ రెడ్డి గారు.
సతీష్ గారు మనకి జియోజిత్ ఫైనాన్షియల్ సంస్థలో సీనియర్ మేనేజర్గా వర్క్ చేస్తున్నారు. సో ఫైనాన్షియల్ అడ్వైజర్గా, ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్గా వారి యొక్క అనుభవాల్ని మనకి తెలియజేయాలని కోరుకుంటూ, షేర్ మార్కెట్ లేదా స్టాక్ మార్కెట్ అంటే ఏమిటి సార్?
ప్రతి మనిషి ఇన్వెస్ట్ చేసుకోవటానికి మనకు గోల్డ్ ఎలాగో, రియల్ ఎస్టేట్ ఎలాగో, స్టాక్ మార్కెట్ కూడా ఒక సాధనం.
ఓకే,
సో మనం స్టాక్ మార్కెట్లో ఏ విధంగా ఇన్వెస్ట్ చేయాలి అనేది మనకి ఒక రెగ్యులేటరీ ఉంది. దాని పేరు SEBI, Securities Exchanges Board of India Limited. ఈ Securities Exchanges Board of India Limited కొన్ని విధి విధానాలని రూపొందించింది. అందులో ఒకటి ఏంటంటే K Y C, know your customer or know your client. దానిలో పాను, ఆధారు, కొన్ని కేవైసీ డాక్యుమెంట్స్ మనం కనుక ప్రొవైడ్ చేయగలిగితే మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. స్టాక్ మార్కెట్లో ఎందుకు ఇన్వెస్ట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు ప్రధానమైన ప్రశ్న. స్టాక్ మార్కెట్లో రకరకాల, మీరు అన్నట్లు రకరకాల అపోహలు ఉన్నాయి. అయితే స్టాక్ మార్కెట్ యొక్క ప్రధాన స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి ప్రధానమైనది ఏంటంటే మనం ఇన్ఫ్లేషన్ని బీట్ చేసుకోగలిగే విధమైన ఒక ఇన్వెస్ట్మెంట్ సాధనం.
very good sir. Sir, ఈ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి జనరల్గా మనకు బ్యాంక్లో అయితే ఖాతా తెరవాలి. సో ఈ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి ఏమైనా ఖాతా తెరవాల్సిన అవసరం ఉంటుందా వీని కస్టమర్?
స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే డీమ్యాట్ అకౌంట్ అని ఒక అకౌంట్ ఉంటుంది. డీమెటీ ఇది డీమ్యాట్ అకౌంట్ అంటే ఏం లేదు, డీమెటీరియలైజేషన్. మెటీరియల్ కానిది డీమెటీరియలైజేషన్ అంటే ఆన్లైన్ అకౌంట్. మన భాషలో మనకు ఈజీగా అర్థం అయ్యేటట్టుగా అర్థం చేసుకోవాలనుకుంటే it's an online account.
Okay. Okay
ఈ డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేయడానికి నేను ఇందాక చెప్పినట్లు పాను, ఆధారు, ఇప్పుడు న్యూ రెగ్యులేషన్స్ ప్రకారంగా పాను, ఆధారు లింక్ అయి ఉండాలి కంపల్సరీ. ఇది new regulation, రీసెంట్గా వచ్చిన రెగ్యులేషన్.
okay okay ఓకే సార్, మనం తరచుగా ఈ పదాలు వింటూనే ఉంటాం, బిఎస్సి, ఎన్ఎస్సి అనే పదాలు. అసలు వీటి మధ్య వ్యత్యాసం ఏంటి, వీటిని ఎవరు నియంత్రిస్తుంటారు?
ఈ బిఎస్సి అనేది అతి ప్రాచీనమైన స్టాక్ ఎక్స్చేంజ్. మన Indian stock exchange, Bombay stock exchange, Maharashtra state exchange యాక్చువల్గా అది. ఇలా మనకి మన స్టేట్స్ పాతకాలంలో ఒక ఇరవై స్టేట్స్లో ఎక్స్చేంజెస్ అన్నీ ఉండేవి. ఒక వందేళ్ల నుంచి ఇలా జరుగుతుంది. అయితే యాక్టివ్గా ఉన్నది బిఎస్సి మాత్రమే. అయితే మన ఇండియన్ని రిప్రజెంట్ చేయడానికి ఒక ఎక్స్చేంజ్ ఉండాలని చెప్పి సుమారుగా ఒక రెండు వేల సంవత్సరంలో నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ని ఇన్కార్పొరేట్ చేశారు. ఈ national stock exchange అనేది మన ఇండియా మొత్తం అన్ని స్టాక్ ఎక్స్చేంజ్లకి ఒక వారధిలాగా, ఒక సపరేట్ ఎక్స్చేంజ్ లాగా పెట్టి ఢిల్లీలో దీన్ని ఇన్కార్పొరేట్ చేశారు.
Okay,
అయితే బిఎస్సి ఎప్పటి నుంచో ప్రాచీనమైనదిగా ఉంది కాబట్టి బిఎస్సి కూడా మనుగడలో ఉంది. మనకేంటంటే ఈ స్టాక్ మార్కెట్ యొక్క లావాదేవీలు ఎన్ఎస్సి, బిఎస్సి ద్వారా జరుగుతున్నాయి. మిగతా స్టాక్ ఎక్స్చేంజ్లన్నీ ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం యాక్టివ్గా లేవు.
very nice sir. అట్లాగే sir, small cap, mid cap, large cap stocks అనే పదాలు వింటూ ఉంటాం.
అవును అవును చాలా సింపుల్గా సెబీ వాళ్ళు క్లాసిఫికేషన్ చేశారు.
వీటి మధ్య వ్యత్యాసం ఏంటి సార్?
మ్యూచువల్ ఫండ్స్కైనా స్టాక్ మార్కెట్లో అయినా మనకి ఈజీగా అర్థమయ్యేటట్టుగా అతిపెద్ద వంద కంపెనీలు లార్జ్ క్యాప్, నూట ఒకటి నుంచి రెండు వందల యాభై మిడ్ క్యాప్, రెండు వందల యాభై ఒకటి నుంచి ఐదు వందలు small cap. అది
Okay, good good sir. అట్లాగే సార్, ఈ షేర్ మార్కెట్లో తరచుగా వినిపించే పదాలు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్, వీటి గురించి మాకు తెలియజేయగలరు వివరాలు ఏంటో?
ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ఒక సెగ్మెంట్. ఆ సెగ్మెంట్లో ఏంటంటే ఇప్పుడు మామూలుగా నార్మల్గా షేర్స్ అనేది ఒక షేర్ కొనుక్కోవచ్చు, రెండు షేర్లు కొనుక్కోవచ్చు, మూడు షేర్లు కొనుక్కోవచ్చు. మన దగ్గర ఉన్న డబ్బును బట్టి మనం ఎలా అయినా కొనుక్కోవచ్చు. కానీ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో అది ఒక సెపరేట్ సెగ్మెంట్, దానికి మార్జిన్ సిస్టమ్ సెపరేట్గా ఉంటుంది. దాంట్లో ఏంటంటే ఒక స్పెసిఫైడ్ క్వాంటిటీ, అంటే ఒక వంద షేర్లు లేదా రెండు వందల షేర్లు, మల్టిపుల్స్ ఆఫ్ హండ్రెడ్స్ ఆ టైప్లో వంద, రెండు వందలు, మూడు వందలు లేదా యాభై, వంద, డిపెండ్స్ అపాన్ the script. స్క్రిప్ట్ని బట్టి, షేర్ షేర్ ప్రైస్ని బట్టి ఎక్స్చేంజ్ కొన్ని ప్రతి ప్రతి షేర్స్కి ప్రతి షేర్కి ఒక క్వాంటిటీని స్పెసిఫై చేస్తుంది. ఆ క్వాంటిటీని స్పెసిఫై చేసిన ఆ మార్గంలోనే వాళ్ళు బై చేసుకోవాలి, సెల్ చేసుకోవాలి.
ఓకే
అయితే రీటైల్ ఇన్వెస్టర్లు దీనికి దూరంగా ఉండటం మంచిది.
ఓకే ఓకే గుడ్. అట్లాగే సార్, మనం ఏమన్నా కొత్త స్టాక్ వచ్చినప్పుడు కానీ లేదా కొత్త మ్యూచువల్ ఫండ్ మార్కెట్లోకి వచ్చినప్పుడు కానీ జనరల్గా మనం ఐపీఓ లేదా ఎన్ఎఫ్ఓ అంటూ వింటూ ఉంటాం.
అవును అవును
దీని పూర్తి ఫామ్ ఏంటో వివరించగలరు?
ఐపీఓ అంటే ఇనీషియల్ పబ్లిక్ ఆఫర్. కొత్తగా ఒక కంపెనీ స్టాక్ మార్కెట్లోకి రావాలంటే ఐపీఓ ద్వారా వస్తుంది. అట్లానే ఒక మ్యూచువల్ ఫండ్లో ఒక కొత్త ఫండ్ ఏదన్నా వస్తే ఎన్ఎఫ్ఓ, న్యూ ఫండ్ ఆఫర్ అంటారు. మ్యూచువల్ ఫండ్లో కొత్తగా వచ్చేదాన్ని ఎన్ఎఫ్ఓ, స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయ్యే వాటిని ఐపీఓ ద్వారా లిస్ట్ అవుతుంది.
Good sir. Sir, అట్లాగే మనకి జనరల్గా ట్యాక్స్ గురించి చాలా చాలా క్లాసెస్ ఉన్నాయి, చాలా సెక్షన్స్ ఉన్నాయి. అట్ the same time ఇందులో short term, long term capital gains అంటే ఏంటి, వాటికి ఉన్న ట్యాక్సేషన్ వివరాలు ఏంటి? ఎందుకంటే ట్యాక్స్ అనేది ఒక వైడ్ సబ్జెక్టు, దీనికి దీనికి వివరాలు అందించగలరు సార్?
అవును అవును రెండు వేల పద్దెనిమిదికి ముందు long term capital gains gains tax అనేది మన దగ్గర లేదు. రెండు వేల పద్దెనిమిది జనవరి నుంచి మనకి long term capital gains tax పెట్టారు. అట్లానే మొదటి నుంచి కూడా short term capital gain tax ఉంది. మీకు ఏదైనా ఈ స్టాక్ మార్కెట్ లావాదేవీల ద్వారా, మ్యూచువల్ ఫండ్స్ ద్వారా మీకు ఏదైనా ప్రతిఫలం లేదా ప్రాఫిట్ మీకు వస్తే దానిలో పన్నెండు నెలల లోపు అయితే దాన్ని షార్ట్ టర్మ్గా ట్రీట్ చేస్తూ ఫిఫ్టీన్ పర్సెంట్ ట్యాక్స్ మనం పే చేయాల్సి ఉంటుంది. అలానే లాంగ్ టర్మ్ అంటే పన్నెండు పన్నెండు నెలల పైన టెన్ పర్సెంట్ మనం పే చేయాల్సి ఉంటుంది.
ఓకే,
అయితే దానికి ఒక వన్ ల్యాక్ వరకు ఎగ్జంప్షన్ ఉంది.
సంవత్సరం మొత్తం మీద ఒక వన్ ల్యాక్
సంవత్సరం దాటి మనం లాంగ్ టర్మ్లో అయితే ఒక one lakh exemption per per year ఉంది.
వన్ ల్యాక్ అంటే సార్ వచ్చిన లాభాల మీద వన్ ల్యాక్ దాటి.
వచ్చిన లాభాల మీద వన్ ల్యాక్ వరకు ఎగ్జంప్షన్ ఉంది.
Very nice sir, thank you. అట్లాగే సార్, జనరల్గా మనందరం వింటూనే ఉంటాం, don't keep all eggs in one basket, గుడ్లని ఒకే చోట పెట్టొద్దు, ఈ డైవర్సిఫైడ్ పోర్ట్ఫోలియో అంటారు.
అవును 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 అవును
అసలుకి డైవర్సిఫైడ్ పోర్ట్ఫోలియో అంటే ఏంటి? సామాన్యులకి ఆ పదం అర్థం కాదు, కొంచెం వివరంగా చెప్పగలరు సార్?
అవును. డైవర్సిఫైడ్ డైవర్సిఫైడ్ పోర్ట్ఫోలియో అంటే కొంతమంది ఇప్పుడు ఈ మధ్య యూట్యూబ్లో వీటిలో చూసుకొని, లేదంటే ఫ్రెండ్స్ చెప్పారని, వాయి చెప్పారని, ఈ చెప్పారని penny stocks, small caps, high risk స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. సో మార్కెట్ మార్కెట్ పెద్దగా ఎక్కువగా పడకపోయినా కూడా కొంచెం ఫాల్ వస్తే ఈ ఈ పెన్నీ స్టాక్స్, ఈ స్మాల్ క్యాప్ స్టాక్స్ ఇవన్నీ విపరీతంగా పడిపోతుంటాయి. సో అందుకని చెప్పి డైవర్సిఫైడ్ పోర్ట్ పోర్ట్ఫోలియోస్ మనం డిజైన్ చేసాం డిజైన్ చేశారు సెబీ. అట్లా దాంట్లో ఏంటంటే లార్జ్ క్యాప్ అని, మిడ్ క్యాప్ అని, స్మాల్ క్యాప్ అని, ఫ్లెక్సీ క్యాప్ అని, ఈ విధమైన రకరకాల మార్కెట్ క్యాపిటలైజేషన్ బట్టి మేము ఇందాక చెప్పుకున్నట్టు దాంట్లో ఇన్వెస్ట్ చేసుకోవటం మంచిది. అన్నీ ఒకే దాంట్లో పెట్టుకోకుండా మీరు అన్నట్లు all eggs in one basket కాకుండా కొంత లార్జ్ క్యాప్లోను, కొంత మిడ్ క్యాప్లోను, కొంత స్మాల్ క్యాప్లోను, కొంత సెక్టోరియల్ ఫండ్స్లోను
ఓకే, ఎలా పెట్టుకుంటే రిస్క్ మినిమైజ్ అవుతుంది?
రిస్క్ మినిమైజ్ అవుతుందో ఆలోచించుకొని ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ సపోర్ట్ తీసుకొని మీరు ఇన్వెస్ట్ చేసుకోవటం మంచిది.
Very nice sir. అట్లాగే సార్, ఇంకొక ప్రధానంగా చాలామంది ఈ మధ్య నేను తరచుగా వింటూ ఉంటా, అతను షేర్ మార్కెట్లో బాగా దెబ్బతిన్నాడు, అతను షేర్ మార్కెట్లో ఆస్తులను అమ్ముకున్నాడు, ఇలాంటి పదాలు తరచుగా మనం ఇలాంటి వ్యక్తుల దురదృష్టవశాత్తు మనకి ఇలాంటి వ్యక్తులు ఎక్కువ తారసపడుతూ ఉంటారు.
అవును
అసలు ఈ షేర్ మార్కెట్లో ఎప్పుడు ఎంటర్ అవ్వాలి, ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి సార్?
అవును. యాక్చువల్గా ఇందాక మనం మాట్లాడుకున్నాం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ లేదా డెరివేటివ్ ట్రేడింగ్ అని చెప్పి. ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు ఈ యూట్యూబ్లోనో లేకపోతే ఫ్రెండ్స్ చెప్పారనో లేకపోతే తక్కువ క్యాపిటల్తో చేయొచ్చు అని చెప్పి, అసలు స్టాక్ మార్కెట్ అనేది ఒక దీర్ఘకాలిక ఇన్వెస్ట్మెంట్ సాధనం. కానీ ఈ ఈ యొక్క అపోహల ద్వారా ఏంటంటే ఈ డెరివేటివ్ ట్రేడింగ్కి వీటికి అట్రాక్ట్ అయిపోతున్నారు రీటైల్ ఇన్వెస్టర్స్. సో సెబీ కూడా ఏం చేస్తుందంటే చాలా రకాలుగా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. మనం అకౌంట్ ఓపెన్ చేయగానే ఈ డెరివేటివ్ ట్రేడింగ్కి దూరంగా ఉండండి, తొంభై పర్సెంట్ నూటికి తొంభై పర్సెంట్ పైగా ఈ డెరివేటివ్ ట్రేడింగ్లో ఉన్న వాళ్ళందరూ నష్టాలు నష్టాలు చూస్తున్నారు కాబట్టి దానికి దూరంగా ఉండండి అని చెప్పి చాలా చాలా మీడియా ద్వారా, వాటి ద్వారా, వీటి ద్వారా, మా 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 ద్వారా అనేక సాధనాల ద్వారా చెప్తుంది. అయినా కూడా రీటైల్ ఇన్వెస్టర్స్ అవగాహన లేకుండా ఇటువంటి ఈ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లోను short term trading, intraday trading ఈ ఈ విధమైన ట్రేడింగ్లో ఉచ్చులో పడిపోయి మోసపోతున్నారు. కానీ స్టాక్ మార్కెట్ అనేది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది ఒక దీర్ఘకాలిక ఇన్వెస్ట్మెంట్ సాధనం.
Very nice. మాటల మధ్యలో మీరు ఇంట్రాడే ట్రేడింగ్ అనే పదం వాడారు సార్.
అవును అవును అవును
ఇంట్రాడే ఇంట్రాడే ట్రేడింగ్ని మనం జూదంలా భావించవచ్చా?
అవును అవును డెఫినెట్గా. ఎందుకంటే ఇంట్రాడే ట్రేడింగ్లో కస్టమర్స్కి ఏంటంటే లెవరేజ్ పొజిషన్. లెవరేజ్ పొజిషన్ అంటే నీ దగ్గర ఒక ఒక లక్ష రూపాయలు ఉంటే నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు, డిపెండ్స్ ఆన్ the broker అలా ఇస్తారు. అయితే మార్కెట్ ఏదన్నా ఇంట్రాడేలో మూమెంట్స్లో కొంచెం అటు ఇటు అవ్వగానే టెన్షన్ పడిపోయి ఈ మొత్తం ఉన్న డబ్బులు మొత్తం పోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఓ
అందువల్లే ఎవరైనా ఇన్వెస్టరు దీర్ఘకాలిక దృక్పథం దృక్పథంతో మార్కెట్లోకి అడుగు పెట్టాలి. కానీ ఇలా short term trading, intra trading, intraday ట్రేడింగ్లోకి వస్తే మాత్రం డెఫినెట్గా దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలా దెబ్బతిని మళ్ళీ స్టాక్ మార్కెట్ చూడకుండా ఆ స్టాక్ మార్కెట్ని మర్చిపోయి, లేదంటే స్టాక్ మార్కెట్ని దూరంగా ఉండి అసలైన ప్రయోజనాలని కోల్పోతున్నారు.
ఓకే సార్, జనరల్గా ఈ బుల్లు బేర్ అనేది జనరల్గా యానిమల్ ప్లానెట్లో తరచుగా వినిపించే పదాలు, కానీ తరచుగా మనం బుల్ మార్కెట్, బేర్ మార్కెట్ అంటాం సార్.
అవును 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 అవును.
ఈ ఈ ఈ పదజాలానికి ఉన్న సంబంధం ఏంటి సార్?
అంటే ఎప్పటి నుంచో ప్రాచీన కాలం నుంచి మార్కెట్లు బాగా పెరుగుతూ ఉంటే బుల్స్ అను బుల్స్ అని, మార్కెట్లు తగ్గుతూ ఉంటే బేర్స్ అని, ఆ పదజాలం స్టాక్ మార్కెట్లో నానుడి.
Okay
అది మనం జనరల్గా పెరుగుతూ ఉంటే మార్కెట్ బుల్ బుల్లో బుల్ ఫేజ్లో ఉంది అని, అట్లనే తగ్గుతూ ఉంటే బేర్ ఫేజ్లో ఉందని చెప్పి మనం అలా భావిస్తూ ఉంటాం.
okay వెరీ నైస్. షేర్స్ గురించి, స్టాక్స్ గురించి చక్కటి అవగాహన ఇచ్చేస్తారు. అదేవిధంగా సార్, దానికి అనుబంధమైన మ్యూచువల్ ఫండ్స్ గురించి కూడా, అసలు మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏమిటి సార్, అవి ఎలా పనిచేస్తాయి, మ్యూచువల్ ఫండ్స్లో ఉన్న రకాలు ఏంటో తెలియజేయగలరు సార్?
అవును అవును వెరీ గుడ్. మ్యూచువల్ ఫండ్స్ అంటే ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు స్టాక్ మార్కెట్లో ఏ స్టాక్ కొనాలి, లేదంటే ఏ దేంట్లో పెట్టుబడి పెట్టాలి, ఎవరిని సలహా అడగాలి, ఎవరిని అడ్వైజ్ అడగాలి, ఇవన్నీ కొంచెం తెలియని వాళ్ళకి మ్యూచువల్ ఫండ్స్ అనేది చాలా మంచి ఒక పెట్టుబడి సాధనం. ఈ మ్యూచువల్ ఫండ్స్ అంటే అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి ఈ మ్యూచువల్ ఫండ్స్ కంపెనీలు మొత్తం మన దగ్గర ఇండియాలో రిజిస్టర్ అయినవి మ్యూచువల్ ఫండ్స్కి ఒక బాడీ ఉంది, యాంఫీ అని, Association of Mutual Funds of India Limited. దాంట్లో ఒక ట్రస్ట్గా ఏర్పడి ఒక నలభై రెండు కంపెనీలు మనకి నలభై రెండు కంపెనీలు పబ్లిక్ సెక్టార్ ఉన్నాయి, ప్రైవేట్ సెక్టార్ ఉన్నాయి, అవి సర్వీసెస్ అందిస్తూ ఉన్నాయి. ఈ మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెట్టాలంటే సేమ్ ఒక కేవైసీ కేవైసీ చేసుకొని మనకి పాను, ఆధారు ఇవన్నీ చేసుకొని ఐదు వందల మినిమం టు మినిమం ఐదు వందల రూపాయల నుంచి కొత్తగా వచ్చేవాళ్ళు ఐదు వందల రూపాయల నుంచి కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
Oh great,
అలాగే దీంట్లో కూడా మంత్లీ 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 పెట్టుకునే విధానం ఒకటి ఉంది, దాన్ని ఎస్ఐపి అంటారు, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటారు. అలానే ఒకేసారి మన దగ్గర డబ్బులు ఉంటే ఒకేసారి పెట్టుకునే విధానాన్ని లంసంగా భావిస్తుంటారు. ఈ మ్యూచువల్ ఫండ్లో మనం ఎవరైతే ఎవరికైతే ఇస్తామో డబ్బులు వాళ్ళకు ఒక ఫండ్ మేనేజర్ ఉంటాడు, వాళ్ళు చక్కగా మేనేజ్ చేస్తారు. Daily N A V net asset value declare చేస్తారు. దాని ద్వారా మనం మార్కెట్కి అనుగుణంగా మా మార్కెట్ని బట్టి దీంట్లో కూడా మళ్ళీ large cap, mid cap, small cap మన రిస్క్ అపెటైట్కి అనుస అనుసారంగా మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఏది మీరు చేయాలన్నా కూడా ఒక మంచి అడ్వైజర్ని, financial certi SEBI certified financial advisor ద్వారా సలహా తీసుకోవటం ఉత్తమం.
very nice sir. Sir, as a financial advisor మీరు లంసమ్ని ఎంకరేజ్ చేస్తారా లేదా సిప్ ప్లాన్ ఎంకరేజ్ చేస్తారా సార్?
అంటే దీర్ఘకాలిక దృష్టిలో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నప్పుడు ఎస్ఐపి అనేది the best systematic investment plan. అంటే ఏంటంటే మార్కెట్లో హెచ్చు తగ్గులు జనరల్గా జరుగుతూ ఉంటాయి. ఈ జనరల్గా జరుగుతున్నప్పుడు ఎస్ఐపి ద్వారా అయితే మార్కెట్ తగ్గినప్పుడు యూనిట్స్ ఎక్కువ వస్తాయి. సో మీకు ఒక నష్టభయం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది.
Okay, very nice sir. ఇప్పుడు మనం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేసేటప్పుడు చివరిన చాలామందికి గుర్తొచ్చే ఆప్షన్ ఏంటంటే ట్యాక్స్ సేవింగ్ ఫండ్స్. సరే, ఈ ఆప్షన్ ఉంది మాకు తెలియలేదే, తెలిస్తే ముందుగానే సిప్లో ఇన్వెస్ట్ చేసుకునే వాళ్ళమే అని మా చాలామంది భావిస్తుంటారు.
అవును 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 అవును.
ఈ ట్యాక్స్ సేవింగ్స్ ఫండ్స్ అంటే ఏంటి సార్?
మ్యూచువల్ ఫండ్స్లోనే ఒక రకమైన ఫండ్స్ ట్యాక్స్ సేవింగ్ ఫండ్స్. వాటిని మ్యూచువల్ ఫండ్స్లో ఈఎల్ఎస్ఎస్ అంటారు. ఈఎల్ఎస్ఎస్ అంటే ఈక్విటీ లింక్డ్ సేవింగ్ స్కీమ్. ఇది చాలా ప్రాచుర్యం పొందిన ట్యాక్స్ సేవింగ్ స్కీమ్. ఎందుకంటే ఇది మిగతా వాటికంటే కూడా తక్కువ లాకిన్ పీరియడ్, అంటే మూడేళ్ల లాకిన్ పీరియడ్తోనే మీరు సెక్షన్ ఎయిటీ సి బెనిఫిట్స్ అన్నీ పొందవచ్చు.
మూడేళ్ళే సార్.
మూడేళ్లే.
జనరల్గా మనకి బ్యాంకులో ఐదేళ్ళు పెట్టాలి మినిమం, పోస్ట్ ఆఫీస్లో ఐ ఐదు వేలు ఐదేళ్ళు పైబడి.
జనరల్గా మనకు మిగతావన్నీ ఐదేళ్ళు, పోస్ట్ ఆఫీస్లో ఐదేళ్ళు, above five years, seven years, ten years అలా ఉంటాయి.
ఓ
మ్యూచువల్ ఫండ్ ఈ ఈఎల్ఎస్ఎస్ స్కీమ్లో కనుక ఇన్వెస్ట్ చేస్తే డెఫినెట్గా మీకు ట్యాక్స్ రిటర్న్స్ తక్కువ సమయంలోనే మీరు ట్యాక్స్ని సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
వెరీ నైస్ సార్. అట్లాగే సార్, ఈ మ్యూచువల్ ఫండ్స్లోనే ఈటీఎఫ్స్ అని, రీట్స్ అని, ఇమిట్స్ అని కొన్ని ఉన్నాయి సార్.
అవును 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 అవునవును.
వాటి మధ్య వ్యత్యాసం ఏమిటి సార్?
ఎక్స్ ఈటీఎఫ్స్ అంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్. ఈ ఎక్స్చేంజ్ మనం ఎందాక అనుకున్నాం ఎన్ఎస్సి బిఎస్సి అని, వాళ్ళే exchange traded funds. Example gold E T F, గోల్డ్లో పెట్టుబడి పెట్టుకోవటం. ఒకేసారి గోల్డ్లో పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు పెట్టలేని వాళ్ళు చిన్న అమౌంట్స్ ఐదు వందలు, వెయ్యి రూపాయలతో కూడా ఈ ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే రీట్స్, రియల్ ఎస్టేట్లో ఒకేసారి లక్ష లక్షలు పెట్టలేని వాళ్ళు ఈ రీట్స్ ద్వారా, రీట్స్ అంటే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్, ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వెయ్యి రూపాయలు కూడా మీరు రీట్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
Okay,
అలాగే ఇన్విట్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్, వీటిలో కూడా మీరు అతి తక్కువ అమౌంట్స్తో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు.
very nice sir. Sir ఇప్పుడు మనం ఇంతకుముందు తెలుసుకున్నాం, మనకి స్టాక్స్ కొనుక్కోవాలంటే కనుక డీమ్యాట్ అకౌంట్ తప్పనిసరి అని.
అవును,
మనం మ్యూచువల్ ఫండ్స్ కొనుగోలు చేయాలన్నా డీమ్యాట్ అకౌంట్ తప్పనిసరే సార్?
యాక్చువల్గా మ్యూచువల్ ఫండ్స్కి డీమ్యాట్ అకౌంట్ తప్పనిసరి ఏమీ కాదు. కేవైసీ, మనకు కేవైసీ అనే ప్రొసీజర్ ద్వారా మనం మ్యూచువల్ ఫండ్స్లో చక్కగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అయితే డీమ్యాట్ చేసుకునే విధానం కూడా వెసులుబాటు కూడా కల్పించారు మ్యూచువల్ ఫండ్స్కి.
Okay, good sir. Sir అసలు ఈ షేర్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ కొనుగోలు చేయడానికి కనీస వయసు ఎంత ఉండాలి సార్?
దీనికి కనీస వయసు అంటే చిన్న వన్ ఇయర్ కిడ్ కూడా చేసుకోవచ్చు, కానీ ఎవరైనా చేసుకోవచ్చు. కానీ ఈ మైనర్స్ మైనర్స్ అయితే ఎవరైతే వాళ్ళ ద్వారా మీద చేస్తే వాళ్ళు మేజర్ అయ్యే వరకు పర్చేజ్ చేయొచ్చు, కానీ సేల్ చేయడానికి లా ఒప్పుకోదు.
Okay,
అట్లానే ఎన్ని ఎవరైనా సరే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. Young people, those who are earning, early స్టేజ్లో ఉన్నవాళ్ళు లాంగ్ టర్మ్ కోసం మార్కెట్లో ఇన్వెస్ట్ చేయటం ఉత్తమమైన మార్గం.
very nice, thank you sir. ఈ షేర్స్ మ్యూచువల్ ఫండ్స్ జనరల్గా మనం ఎగ్జిట్ అయినప్పుడు అంటే అమ్ముకున్నప్పుడు నగదు ఖాతాదారు అకౌంట్లోకి ఎన్ని రోజుల్లో పడుతుందండి జనరల్గా?
ఒకప్పుడు స్టాక్ మార్కెట్స్ ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ క్రితము ఈ స్టాక్ మార్కెట్ లావాదేవీలు కంప్లీట్ అయ్యి మన దగ్గరికి డబ్బులు రావాలంటే చాలా టైం పట్టేది. కానీ మన ఎన్ఎస్సి ఫామ్ అయిన తర్వాత, ఈ సెబీ ఫామ్ అయిన తర్వాత మొదట టీ ప్లస్ సెవెన్, తర్వాత దాన్ని టీ ప్లస్ టూ, ఇప్పుడు లేటెస్ట్గా టీ ప్లస్ వన్ విధానంలో వచ్చింది. అంటే ఈరోజు అమ్మితే మీకు రేపు సాయంత్రం కల్లా అమౌంట్ పడిపోతుంది. రేపు ఏప్రిల్ ఫస్ట్ నుంచి same day settlement, same day settlement.
Wow,
ఈరోజు ఏప్రిల్ ఫస్ట్ ఏ రోజు అమ్మితే ఆ రోజు సాయంత్రం కల్లా డబ్బులు పడిపోతాయి అకౌంట్లో.
very nice sir.
Highly liquid highly liquid instrument. మీకు రియల్ ఎస్టేట్లో లేదంటే వేరే వేరే వాటిల్లో ఇంత లిక్విడిటీ దేంట్లో ఉండదు.
Okay sir, నేను పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం విన్నప్పుడు మ్యూచువల్ ఫండ్స్ మీద పబ్ జనాల్లో అంత అవగాహన లేదు. నేను నేడు బాగా అవగాహన ఉందని భావిస్తున్నాను. ప్రస్తుతం ఈ మ్యూచువల్ ఫండ్స్ మార్కెట్ సైజ్ ఎంత ఉండొచ్చండి?
మీరు అన్నట్టు ఒక పదిహేను ఇరవై ఏళ్ల క్రితం ఈ మ్యూచువల్ ఫండ్ మార్కెట్ సైజ్ వచ్చి ఒక రెండు లక్షల కోట్లు కూడా లేదు. ఈ రోజున as of December thirty first యాభై లక్షల కోట్లు కోట్లు అలానే మీరు మ్యూచువల్ ఫండ్స్ అడిగారు, అలానే మన స్టాక్ మార్కెట్ కూడా నాలుగు వందల లక్షల కోట్లు.
యాభై లక్షల కోట్లు సార్. ఓ
అంటే ఇంకొకటి మనం చెప్పుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ నాలుగు వందల లక్షల కోట్లు, యాభై లక్షల కోట్లు మన ఇండియా జనాభాలో కేవలం ఐదు శాతం మంది ప్రాతినిధ్యం వహిస్తేనే జరిగింది. ఇక మీరు ఆలోచించుకోండి, ఫ్యూచర్ ఒక అమెరికా మార్కెట్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఇన్వెస్ట్ చేస్తే అమెరికా మార్కెట్లో లాగా మన ఎకానమీ ఎంత డెవలప్ అవుతుందో మీరు ఆలోచించుకోవచ్చు.
Very nice, good sir. అట్లాగే సార్, ఈ తరచుగా మనం గవర్నమెంట్ రిలీజ్ చేస్తున్న సావనీర్ గోల్డ్ బాండ్స్ ఉన్నాయి కదా సార్, అవి కొన్ని బ్యాంక్స్ డైరెక్ట్గా విక్రయిస్తున్నాయి లేదా విక్రయదారులు డైరెక్ట్ కొనుక్కుంటున్నారు.
అవును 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 అవును
మనం డీమ్యాట్ ఖాతా ద్వారా కొనుక్కుంటే ఆ సౌలభ్యం ఏంటి సార్?
డీమ్యాట్ ఖాతా ద్వారా కొనుక్కోవటం వల్ల ఏంటంటే ఏ గవర్నమెంట్ వాళ్ళు ఇనిషియేట్ చేసిన సావరిన్ గోల్డ్ బాండ్స్ని యాభై రూపాయల డిస్కౌంట్, వాళ్ళు ఏ రేట్ అయితే ఇచ్చారో యాభై రూపాయల డిస్కౌంట్తో మనకి ఇక్కడ ఆ గవర్నమెంట్ ఇచ్చిన డిస్కౌంటే ఇది మనం కొనుక్కోవచ్చు. మనకేంటంటే సేఫ్గా మనకు ఒక డాక్యుమెంట్ డీమ్యాట్లో మనం చేసుకోవచ్చు.
వెరీ నైస్. ట్రాకింగ్ చేసుకోవడానికి కూడా మన
ట్రాకింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. షేర్లతో పాటే గోల్డ్ బాండ్స్ కూడా మనకు కనబడతాయి.
Very nice sir. మనం అట్లాగే తరచుగా వార్తలు చూస్తాం ఫారెన్ ఇన్వెస్టర్స్ ఎక్కువ ఎగ్జిట్ అయ్యారని. అసలు మన షేర్ మార్కెట్లో, భారతీయ షేర్ మార్కెట్లో ఈ ఫారెన్ ఇన్వెస్టర్ల పాత్ర ఎంతవరకు ఉంది సార్?
ఓకే, చాలా మంచి క్వశ్చన్ అడిగారు ధనంజయ రెడ్డి గారు. ఒకప్పుడు అంటే ఒక ఇరవై ఏళ్ల క్రితం రీటైల్ పార్టిసిపేషన్ అనేది మన స్టాక్ మార్కెట్లో చాలా తక్కువ ఉండేది. అప్పుడంతా మీరు అన్నట్లు మీరు అడిగిన దాంట్లో ఫారిన్ ఇన్వెస్టర్స్ యొక్క పాత్ర ఎక్కువ ఉండేది. మనకి ఇంతకుముందు పెద్ద పెద్ద కంపెనీల్లో fifty percent sixty percent promoter వాటా కాకుండా మిగతాదంతా ఎక్కువగా ఫారిన్ ఇన్వెస్టర్ చేతిలో ఉండేది. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదైనా బాగా సేల్ చేస్తే మార్కెట్ బాగా పడిపోవటం, బాగా కొంటే విపరీతంగా పెరిగిపోవటం అలా జరిగాయి. కానీ రీసెంట్గా ఒక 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 ఐదేళ్ల నుంచి ఈ సెబీ గైడ్లైన్స్ ప్రకారంగా ప్రతి కంపెనీలో రీటైల్ ఇన్వెస్టర్ వాటా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తప్పనిసరి.
Very nice.
ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే రీటైల్ ఇన్వెస్టర్స్ వాటా కూడా బాగా పెరిగింది. ఈవెన్ ఎఫ్ఐఐస్ కొంత సేల్ చేసినా కూడా రీటైల్ ఇన్వెస్టర్సు అలానే మన మ్యూచువల్ ఫండ్స్ ఈ పార్టిసిపేషన్ మనం ఇందాక అనుకున్నాం కదా రెండు లక్షల కోట్ల నుంచి యాభై లక్షల కోట్లకు పెరిగిందని చెప్పి ఎఫ్ఐఐ సెల్లింగ్ని చాలా వరకు మన వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ స్టాక్ మార్కెట్ని లాంగ్ టర్మ్లో చాలా ఒక సురక్షితమైన పెట్టుబడి సాధనంగా మార్చే విధంగా అందరు ప్లేయర్స్ కృషి చేస్తున్నారు.
సో ఇది దేశ పురోగభివృద్ధిలో ఇది మంచి కీలక అంశంగా పరిగణించవచ్చు.
మంచి కీలకమైన రీటైల్ ఇన్వెస్టర్స్ కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రతి కంపెనీలో వాటా ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. అలానే రీటైల్ ఇన్వెస్టర్స్ అందరికీ నా సలహా ఏంటంటే మీరు short term trading, intraday trading, లేదంటే ఎవరో ఫ్రెండ్ చెప్పాడు, యూట్యూబ్లో చెప్పారు అని చెప్పి స్టాక్స్ కొనకుండా ఒక సెబీ సర్టిఫైడ్ ఫైనాన్షియల్ అడ్వైజర్ యొక్క సలహా తీసుకొని మంచి స్టాక్స్లో కొనుక్కొని దీర్ఘకాలంగా మీరు అట్టుపెట్టుకుంటే మీరు మంచి రిటర్న్స్ పొందగలరు.
ఆల్రెడీ మార్కెట్ ఉన్నత శిఖరాలకు చేరుకుందని భావిస్తున్నాం ఇప్పుడు.
అవును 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 అవును
సో గత రాబోయే పది సంవత్సరాల మార్కెట్ ఎలా ఉండొచ్చు సార్?
నేను స్టాక్ మార్కెట్లో దాదాపు ఒక ఇరవై ఏళ్ల నుంచి ఉన్నాను. ప్రతి సంవత్సరం మార్కెట్ ఎప్పుడూ శిఖరాల్లోనే ఉంది. ఏదో ఒక రెండు వేల ఎనిమిది రెండు వేల ఇరవై కోవిడ్ వచ్చినప్పుడు, ఆ రెండు వేల ఎనిమిది ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చినప్పుడు తప్పితే మిగతా సందర్భాల్లో చిన్న చిన్న ఫాల్స్, అంటే five percent, six percent, ten percent, fifteen percent fall తప్పితే మేజర్ ఫాల్స్ అనేది వెరీ వెరీ రేర్. సో ఇదేంటంటే ఒక మనం దీర్ఘకాలికంగా చూసుకోవాలి కాబట్టి షార్ట్ టర్మ్లో ఇంత పెరిగింది, టైమింగ్ చేద్దాము, తగ్గినప్పుడు కొందాంలే, లేకపోతే ఒక కరెక్షన్ వచ్చినప్పుడు కొందాంలే అనుకుంటే మీరు ఈ మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ ఆబ్జెక్టివ్కి దూరం అవుతారు. దానికోసం వెయిట్ చేసి మీరు స్టార్ట్ చేసుకోండి. ఎస్ఐపి విధానంలో మీరు ఇందాక మనం డిస్కస్ చేసుకున్నట్టు మంత్లీ మంత్లీ విధానంలో పెట్టుకోండి. ఈక్విటీలో కూడా మంత్లీ మంత్లీ పెట్టుకోవచ్చు, ఈక్విటీ ఎస్ఐపి చేసుకోవచ్చు. అవగాహన లేకపోతే మ్యూచువల్ ఫండ్లో ఎస్ఐపి చేసుకోవచ్చు. మార్కెట్స్ కొంచెం తగ్గినాయి అనుకోండి, మన దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు. అలానే మొత్తం ఒకేసారి పెట్టకుండా మనం thirty percent thirty percent forty percent ఆ విధంగా మన దగ్గర ఉన్న ఒక వంద రూపాయలని ఆ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
Very nice sir. ఇవాళ రేపు మనకి వైద్య విజ్ఞానిక భద్రతా రంగాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే పాత్ర కీలకమైపోయింది.
అవును
నేను షేర్ మార్కెట్లో కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిందని విన్నాను, దాని గురించి కొంచెం వివరించగలరా సార్?
అవును అవును తప్పకుండా. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇప్పుడు ప్రతి రంగంలోనూ చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ అల్గారిథమ్స్ అన్నీ డిజైన్ చేశారు. అయితే ఏంటంటే మార్కెట్లో ఇక్కడ టెస్లా, అది మన <clears throat> Tesla అధినేత ఎలాన్ మస్క్ ఉన్నాడు, ఆయన ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనిపెట్టాడు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉందని, ఇవన్నీ చాలా రూమర్స్ ఉన్నాయి. దయచేసి అవన్నీ నమ్మద్దు. మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పర్చేజ్ చేయటం, సేల్ చేయటం అనేది ఉంది. అయితే నేను ఇందాక చెప్పినట్లు దానికి ఏదైనా మంచి కంపెనీలో ఒక advisor, SEBI certified financial advisor సలహా తీసుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఎలా పనిచేస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉన్న రిస్క్స్ ఏంటి, ఆర్టిఫిషియల్ ఇంటెలి ఇంటెలిజెన్స్ ద్వారా మనం స్టాక్స్ బై చేస్తే ఉండే వచ్చే లాభాలు ఏంటి, రిస్క్స్ ఏంటి, రిటర్న్స్ ఏంటి, వీటన్నిటిని అడ్వైజర్ సలహా తీసుకొని మీరు ముందుకెళ్ళటం మంచిది.
Very nice sir. Sir, ఈ స్టాక్ మార్కెట్ కానీ మ్యూచువల్ ఫండ్స్లో కానీ రిస్క్ శాతం ఎంత ఉంటుంది, లాభాల శాతం ఎంత ఉండొచ్చు అండి? యావరేజ్గా తీసుకుని గణాంకాలను వివరించి చెప్పగలరు కొంచెం?
ఇప్పుడు మనం మీరు అడిగినట్లు లాస్ట్ ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ కనుక మనం చూస్తే మ్యూచువల్ ఫండ్స్లో కానీ మన స్టాక్ మార్కెట్లో కానీ యావరేజ్గా ఫిఫ్టీన్ పర్సెంట్ పైన రిటర్న్స్ వచ్చినాయి. అది దీర్ఘకాలికంలో మాత్రమే.
Annual returns
annual returns C A G R అంటాం మనం, compounded annual growth return C A G R ద్వారా కొలుస్తాం. పదిహేను పర్సెంట్ పైన మనకి వచ్చినాయి. అంటే మళ్ళీ స్మా వీటిలో కూడా లార్జ్ క్యాప్లో పెడితే కొంచెం తక్కువ రిటర్న్ బట్ సేఫ్, మిడ్ క్యాప్లో పెడితే కొంచెం కొంచెం ఎక్కువ రిటర్న్, కొంచెం రిస్క్, స్మాల్ క్యాప్లో పెడితే కొంచెం ఎక్కువ రిటర్న్, ఇంకా ఎక్కువ రిటర్న్, ఇంకొంచెం ఎక్కువ రిస్క్, ఇలా ఉంటుంది. మన రిస్క్ అప్డేట్ని బట్టి దాన్ని ఫండ్ చూజ్ చేసుకున్న దాన్ని బట్టి పదిహేను పర్సెంట్ కంటే ఎక్కువ రావచ్చు, కొంచెం పదిహేను పర్సెంట్ అటు ఇటు ఉండొచ్చు. స్మాల్ క్యాప్స్లో అయితే కొంచెం పదిహేను పర్సెంట్ కంటే ఎక్కువ ఉండొచ్చు, లార్జ్ క్యాప్లో అయితే పదిహేను పర్సెంట్ దగ్గరలో ఉండొచ్చు. అలా.
సార్, ఇన్వెస్టర్ల అవగాహనలేమి, అట్లాగే షేర్ బ్రోకరేజ్ సంస్థల ఆశావాదం మధ్యలో మంచి మంచి కోర్సులు నేర్చుకొని సిన్సియర్గా నిజాయితీగా సేవలు అందిస్తున్న మీకు అభినందనలు.
Thank you thank you Dhananjaya Reddy గారు.
At the same time ఒక ఒక నిజాయితీ గల ఫైనాన్షియల్ అడ్వైజర్గా మీరు మాలాంటి ఇన్వెస్టర్లకు ఇచ్చే సలహా ఏంటి సార్?
ఇందాక చెప్పినట్లు మార్కెట్ గురించి ఎప్పుడు భయపడద్దు. మార్కెట్ తగ్గిందా పెరిగిందా వీటి గురించి ఎప్పుడు భయపడద్దు. రెగ్యులర్గా ఇన్వెస్ట్ చేస్తూ వెళ్ళండి, దీర్ఘకాలికంగా ఆలోచించండి. దీర్ఘకాలికంగా నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నైన్టీన్ నైంటీ టూలో ఇన్ఫోసిస్ అనే కంపెనీలో, చాలామందికి తెలిసి ఉంటుంది, స్టాక్ మార్కెట్ కొత్తగా వచ్చే వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు. ఇన్ఫోసిస్ అనే కంపెనీలో ఒక పదివేల రూపాయలు కనుక ఇన్వెస్ట్ చేసి ఉంటే ఇప్పుడు దగ్గర దగ్గరగా ఒక సుమారుగా ఒక ఐదు కోట్లు.
ఓ
సో ఏంటంటే దీర్ఘకాలిక ప్రతిఫలాన్ని పొందటానికి స్టాక్ మార్కెట్ అనేది ఒక గొప్ప సాధనం.
సార్, షేర్ మార్కెట్ గురించి, మ్యూచువల్ ఫండ్స్ గురించి చాలా వివరంగా మీ అమూల్యమైన సలహాలు అందజేసినందుకు SHOaptv తరపున మీకు ధన్యవాదాలు sir.
ధన్యవాదాలు ధనంజయ రెడ్డి గారు. Thank you very much.
Thank you very much sir.